లోకేష్ ఏమి ఎక్కడ ఆయన మరి ఆయన పాదయాత్రలో ఏమేమి మాట్లాడుతున్నాడో అందరూ చూస్తూనే ఉన్నాము. నిన్న మాట్లాడేది ఒక రకంగా మాట ప్రేమలో పోస్తున్నాడు, ఇంతకుముందు ఒకరోజు ఒక రకంగా మాట్లాడారు. ఆ రోజునే మిగతా దగ్గరలో ఎక్కడ మాట్లాడారు? మొన్న చిత్తూరులో కొట్టడం జరిగింది. వాళ్ళు అందరూ పార్టీ వాళ్ళు పోయి అందరినీ పోలీసు వాళ్ళని కన్ను పోయేటట్టు కొట్టడం జరిగింది. అయితే కొన్ని దగ్గరలో ఆయన రెడ్ బుక్ ఒకటి పెట్టుకొని అందరినీ ఉద్యోగస్తులు, పర్టికులర్లీ పోలీస్ ఆఫీసర్స్ని, నేను రెడ్ బుక్లో రాసుకుంటున్నా, మా ప్రభుత్వం వస్తే నీ సంగతి చూస్తాం, నీ నా ఉద్యోగం. నిన్న కూడా నిన్నటికి నిన్న కూడా నేను ఎక్కడో చూశాను, బెదిరిస్తాడు. అది ఎంతవరకు సబబది? ఉద్యోగస్తులు బెదిరించడం ఏంటి? నువ్వు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీవు నీ స్థానం నువ్వు నిలబెట్టుకోలేకపోతున్నావు. నువ్వు ఎమ్మెల్యేగా గెలుస్తావో లేదో కానీ నీ ప్రభుత్వం రేపు వస్తుందనే నమ్మకం ఎవరికి ఎవరికి ఉంది? అయినా నీకంత అంత బెదిరింపు ఏంటి? నీవు నువ్వు వచ్చిన తర్వాత నువ్వు చూడు, కానీ రాకముందే నువ్వు నన్ను బెదిరించి పనులు చేయించుకోవాలంటే ఎవరు ఉద్యోగస్తులు బెదరరు. పర్టికులర్లీ పోలీసు మిత్రులు కూడా ఎవరు కూడా బెదరరు. డిపార్ట్మెంట్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోబోతున్నారు. You have to appreciate the police department. అంత కొట్టించినా, నువ్వు తిట్టినా, కొట్టినా, నువ్వు బెదిరించినా కూడా ఈ రోజున నువ్వు పెట్టే సభల దగ్గర వాళ్ళు కాపలా కాస్తున్నారు. నీకు ఎందుకు కాస్తున్నారు? That is the duty of police officers. వాళ్ళ యొక్క డ్యూటీని వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. ప్రభుత్వం ఎవరు వీళ్ళు మన వాళ్ళ లేకపోతే వేరే పార్టీ వాళ్ళ అనేటువంటి తారతమ్యం లేకుండా కూడా వాళ్ళకు పోలీసు భద్రత కానీ లేకపోతే పర్మిషన్స్ కానీ అన్నీ కూడా సిస్టమేటిక్ ఇస్తున్నాయి.